ధాన్యలక్ష్మి అయితే కావ్యతో ఇలా అంటూ ఉంటుంది. కావ్య, నాకు అర్జెంటుగా 3 లక్షలు కావాలి ఖర్చులకి అని చెప్పి అంటుంది. అది వినగానే కావ్య అయితే ఏంటి అత్తయ్య గారు 3 లక్షలా అని చెప్పి అంటుంది. ఏ అలా ఎందుకు అడుగుతున్నావు? నేను 3 లక్షలు ఖర్చు పెట్టేంత లేనా? అయినా నాకు 3 లక్షలు ఖర్చు పెట్టేంత స్టేటస్ లేదనుకుంటున్నావా ఏంటా? తాతయ్య గారు బాధ్యతలన్నీ నీకు అప్పచెప్పారని నువ్వు నేనే పెద్ద యువరాణిని, నేనే సింహాసనం ఎక్కి కూర్చుంటానంటే నేను ఊరుకునేదే లేదు. నాకు ఇప్పుడు డబ్బులు కావాల్సిందే, నేను ఎంత అడిగితే అంత ఇవ్వాల్సిందే అని చెప్పి ధాన్యలక్ష్మి కావ్యతో అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో రాజు అయితే ఆ రౌడీ కోసం నెతుకుతూ ఉంటాడు. అలా కారులో నెతుకుతూ ఉండగా ఇంతలో పోలీస్ అయితే రాజుకి కాల్ చేస్తాడు. ఏంటి దొరికాడా వాడు అని అంటే, ఆ సార్ ఇప్పుడే దొరికాడు, వాడినే ఫాలో అవుతూ వెళ్తున్నానని చెప్పి రాజు అంటూ ఉంటాడు. సరే మీరు ఇమీడియట్గా వాడిని పట్టుకోండి, వాడు పెద్ద ఫ్రాడ్ అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో రాజు అయితే వాడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళగానే అక్కడ ఉన్న సెక్యూరిటీ ఏంటి సార్ ఎవరు కావాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రాజు అయితే నాకు నందగోపాల్ కావాలి అని చెప్పి అంటాడు. అది వినగానే సెక్యూరిటీ అయితే సార్ 2 గంటల ముందే ఫారెన్ వెళ్ళిపోయారు సార్ అని చెప్పి అంటాడు. అది వినగానే రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆ కళావతిని సాయం కోరాలా అని చెప్పి రాజు అనుకుంటూ మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక కావ్య అయితే ధాన్యలక్ష్మికి డబ్బులు ఇవ్వాలా వద్దని ఆలోచిస్తుంది. Please subscribe our channel.